ఈశాన్య రాష్ట్రం అస్సోం అభివృద్ధి పథంలో చారిత్రక ఘట్టం ఆవిష్కృతమైంది. దేశ రక్షణ రంగానికి వెన్నెముకగా నిలిచే తొలి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. వ్యూహాత్మక ప్రాధాన్యమున్న ఈ ప్రాజెక్టుతో పాటు బ్రహ్మపుత్ర నదిపై నిర్మించిన భారీ వంతెనను జాతికి అంకితం చేశారు. రక్షణ, రవాణా రంగంలో అస్సోం రూపురేఖలు మార్చే ఈ పర్యటన విశేషాలు ఇప్పుడు చూద్దాం. అస్సోం గడ్డపై సరికొత్త చరిత్ర లిఖితమైంది. చైనా సరిహద్దులకు చేరువలో రక్షణ కవచంలా నిలిచే తొలి ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీని ప్రధాని మోదీ ఇవాళ ప్రారంభించారు. దిబ్రూగఢ్ మోరాన్ బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన ఈ రన్వేపై ప్రధాని ప్రయాణించిన సి వన్ థర్టీ జే విమానం సురక్షితంగా ల్యాండైంది. భారత వాయుసేన పర్యవేక్షణలో రూపొందించిన ఈ రన్వే క్లిష్ట సమయాల్లో సైనిక, పౌర విమానాల రాకపోకలకు కీలక కేంద్రంగా మారనుంది. నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవైన ఈ హైవే రన్వే నుంచి రైఫెల్, సుఖోయ్ వంటి యుద్ధ విమానాలు గాల్లోకి ఎగురుతూ చేసిన విన్యాసాలను ప్రధాని ఆసక్తిగా తిలకించారు.
Sir, no, not for you. Go slow.
కాగా దేశ భద్రతలో ఈ ప్రాంతం కీలక పాత్ర పోషించనుంది. సరిహద్దుల్లో ఉద్రిక్తతలు తలెత్తినప్పుడు వాయుసేన వేగంగా స్పందించేందుకు ఇది వీలు కల్పిస్తుంది. నలభై టన్నుల బరువున్న యుద్ధ విమానాలతో పాటు డెబ్బై నాలుగు టన్నుల గరిష్ట బరువు గల రవాణా విమానాలను కూడా ఇది తట్టుకోగలదు. ప్రకృతి విపత్తుల వేళ సహాయక చర్యలు చేపట్టేందుకు, అత్యవసర వైద్య సేవలు అందించేందుకు ఈ ప్రాజెక్ట్ ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఇప్పటికే దేశంలోని ఇతర ప్రాంతాల్లో ఇలాంటి సదుపాయాలు ఉండగా ఈశాన్య రాష్ట్రాల్లో మాత్రం ఇదే మొదటిది. మరోవైపు బ్రహ్మపుత్ర నదిపై మూడు వేల ముప్పై కోట్ల వ్యయంతో నిర్మించిన కుమార్ భాస్కర్ వర్మ సేతును కూడా ప్రధాని మోదీ ప్రారంభించారు. గౌహతి, ఉత్తర గౌహతి మధ్య ప్రయాణ కాలాన్ని ఈ వంతెన కేవలం ఏడు నిమిషాలకు తగ్గించనుంది. ఆరు లేన్లతో నిర్మించిన ఈ వంతెన ఈశాన్య భారత్లోనే తొలి ఎక్స్ట్రాడోస్డ్ బ్రిడ్జిగా రికార్డు సృష్టించింది. భూకంపాల ముప్పును తట్టుకునేలా అత్యాధునిక సాంకేతికతతో దీనిని రూపొందించారు. వంతెన పటిష్టతను ఎప్పటికప్పుడు గమనించేందుకు రియల్ టైం మానిటరింగ్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. కేవలం రవాణా మాత్రమే కాకుండా డిజిటల్ విద్యారంగాల అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. దాదాపు ఐదు వేల నాలుగు వందల యాభై కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు ప్రధాని మోదీ పచ్చజెండా ఊపారు. ఇందులో భాగంగా ఈశాన్య ప్రాంతం కోసం ప్రత్యేక డేటా సెంటర్, ఉన్నత విద్యా సంస్థల బలోపేతానికి నిధులు కేటాయించారు. పట్టణ రవాణాలో భాగంగా పీఎం ఈ బస్సు పథకం క్రింద రెండు వందల ఇరవై ఐదు ఎలక్ట్రిక్ బస్సులను కూడా ప్రారంభించారు. ఈ ప్రాజెక్టుల వల్ల అసోం సహా పొరుగు రాష్ట్రాల్లో ఆర్థిక కార్యకలాపాలు పుంజుకోనున్నాయి. అనంతరం భారీ బహిరంగ సభలో ప్రసంగించిన ప్రధాని మోదీ కాంగ్రెస్ హయాంలో ఈశాన్య రాష్ట్రాలు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయని విమర్శించారు. తాము ఈ ప్రాంతాన్ని అష్టలక్ష్మిగా భావిస్తూ అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. ఒకప్పుడు ఈశాన్య ప్రాంతం అంటే పాడుబడ్డ రోడ్లు గుర్తుకు వచ్చేవని, కానీ నేడు విమానాలు ల్యాండ్ అయ్యే హైవేలు నిర్మిస్తున్నామని గర్వంగా ప్రకటించారు. బడ్జెట్లో ఈశాన్య రాష్ట్రాలకు పెద్దపీట వేసి ఆర్థిక స్వయం ప్రతిపత్తి కల్పిస్తున్నామని మోదీ స్పష్టం చేశారు.
नॉर्थ ईस्ट हमारे लिए अष्टलक्ष्मी है। इस वर्ष का बजट अष्टलक्ष्मी के लिए बीजेपी एनडीए के विजन को और मजबूती देने वाला है। बजट में बहुत अधिक फोकस नॉर्थ ईस्ट को आर्थिक रूप से आत्मनिर्भर बनाने पर है।
రక్షణ రంగంలో సరికొత్త శక్తిని, రవాణాలో వేగాన్ని అందించిన ఈ ప్రాజెక్టులు అసోం భవిష్యత్తును మార్చనున్నాయి. అటు సరిహద్దు భద్రత, ఇటు ప్రజా రవాణాలో ఈ మైలురాళ్లు ఈశాన్య భారతాన్ని అభివృద్ధి పథంలో నిలుపనున్నాయి. Bureau report, Doordarshan news.